అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరగనున్నాయి. ఎన్డీఏ కూటమి వర్సెస్ ఇండియా కూటమి అన్నట్టు పరిస్థితుంది. సో ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో గట్టి పోటీ ఇవ్వడం ద్వారా సవాల్ విసరాలని కూడా కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి భావిస్తుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థి విజయం ఏకపక్షమైన ఇండియా కూటమి పార్టీల మధ్య ఐక్యతకు మాత్రం ఎంతగానో దోహదపడుతుంది. సో మరోవైపు దేశంలో కాంగ్రెస్ పార్టీ బలపడుతుందన్న చర్చ నడుస్తుంది. అయితే కాంగ్రెస్ పార్టీ కంటే రాహుల్ గాంధీ బలోపేతం అవుతారన్న టాక్ అయితే మాత్రం ఉంది. సో అది ఎంత మాత్రం బీజేపీకి ఏమాత్రం రుచించడం లేదు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బలమైన ముద్ర చాటుకుంటే ఇబ్బందికర పరిస్థితులు వస్తాయని ఆ పార్టీకి తెలుసు. సో అందుకే జాతీయ స్థాయిలో తమ బలం తగ్గలేదని నిరూపించుకునేందుకు ఉపరాష్ట్రపతి ఎన్నికలను వాడుకోవాలని బీజేపీ చూస్తుంది. అందులో భాగంగానే ఏపీ నుంచి తన భాగస్వామ్య పక్షాలే కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు కూడా తీసుకుంది. ఇండియా కూటమికి సంబంధించి ఉపరాష్ట్రపతి అభ్యర్థి తెలుగు వ్యక్తి కావడంతో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటుంది సో కేంద్రంలో ఉన్న బీజేపీ. అందుకే దక్షిణాది రాష్ట్రాల సమన్వయ బాధ్యతలను ఏపీ మంత్రి నారా లోకేష్కు అప్పగించింది. గత వారమే నారా లోకేష్ ఢిల్లీ వెళ్లారు. ప్రధాని నరేంద్ర మోదీని కలిశారు. గంటసేపు ఏకాంతంగా చర్చలు జరిపారు. అయితే ఇప్పుడు మరోసారి ఢిల్లీ వెళ్తున్నారు. ప్రధాని అప్పగించిన ఉపరాష్ట్రపతి ఎన్నికల సమన్వయ బాధ్యతలతోనే ఆయన ఢిల్లీ వెళ్తున్నట్టు కూడా తెలుస్తుంది. సో ఎన్డీఏ కూటమి తరపున కీలక బాధ్యతలు లోకేష్ కు అప్పగించారు. అయితే ఢిల్లీ పర్యటనకు ముందే లోకేష్ కేరళ వెళ్తున్నారు. కోయంబత్తూరులో జరిగే ఒక నేషనల్ మీడియా ఛానల్ నిర్వహించే కాన్క్లేవ్లో పాల్గొంటారు. అక్కడి నుంచి ఢిల్లీ వెళ్తారు. అయితే మంత్రి నారా లోకేష్లో పరిణితిని గమనించిన బీజేపీ అగ్రనాయకత్వం తండ్రి మాదిరిగానే లోకేష్ సైతం జాతీయ స్థాయిలో సమర్థవంతమైన నాయకత్వం వహించగలరని భావిస్తుంది. గతంలో చంద్రబాబు అరెస్ట్ సమయంలో సైతం కేంద్ర పెద్దలు కలుసుకున్న క్రమంలో లోకేష్ చాలా రకాలుగా వారిని మెప్పించారు. అప్పటి నుంచి లోకేష్ కేంద్ర పెద్దలతో సన్నిహితంగా మెలుగుతున్నారు. బీజేపీతో పొత్తు కుదరడం, ఏపీలో కూటమి గెలవడం, కేంద్రంలో టీడీపీ భాగస్వామి కావడంతో లోకేష్ మరింత దూకుడు కనబరిచారు. కేంద్ర పెద్దలకు మరింత దగ్గరయ్యారు. వాస్తవానికి జాతీయ స్థాయిలో చంద్రబాబు పలుకుబడి ఎక్కువ, కానీ ఆయన రాష్ట్ర పాలనలో బిజీగా ఉన్నారు. అందుకే ప్రధాని మోదీ లోకేష్ సేవలను ఎక్కువగా యూజ్ చేసుకుంటున్నారు. సో దక్షిణాది రాష్ట్రాల బాధ్యతలను లోకేష్కు అప్పగించినట్టు కూడా ప్రచారం నడుస్తుంది. తెలుగుదేశం భావి నాయకుడు కావడంతో భవిష్యత్తు రాజకీయ అవసరాల దృష్ట్యా లోకేష్ సేవలను వినియోగించుకున్నట్టు కూడా ప్రచారం నడుస్తుంది. సో ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి దక్షిణాది బాధ్యతలను అప్పగించారని, మున్ముందు ఎన్డీఏలో సైతం లోకేష్కు కీలక భాగస్వామి అవుతారని కూడా తెలుస్తుంది. మరి లోకేష్ యొక్క అంటే కమిట్మెంట్ గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.